కుంచాన కులత్రోయి పాప కారిదాన కులత్రోయి ముండా బామ రేణుక yallammadevi. నీకు వలనాడు చెప్పిన కదా బామా నీకు బామా రేణుక yellamma నీకు వలనాడు చెప్పిన కదరే బామా రేణుక yallammadevi. సత్తాన బోనాన్ని సత్తాన తీసుకొచ్చు కోరి నా ప్రాణం దక్కించుకొని చెప్పిన కదనే బామా yallammadevi. ఇవాళ సత్తాన బోనము సత్తాన తెమ్మంటే నువ్వు ఇవాళ ఎంగిలైన బోనాలు తీసుకొని వచ్చినావు ఏ బామా. ఇవాళ నా ప్రాణం ఎట్లా ఉంటదనుకున్నావు దేవి yellamma. ఎంగిలైన బోనాలు తీసుకొని వచ్చినావు బామా రేణుక yellamma. నా ప్రాణం ఎట్లా ఉంటదనుకున్నావు బామా yellamma. నన్ను ముట్టరాదు ముట్టరాదు బామా yellamma, దూరముండు దూరముండు ఎల్లమ్మో. ఆ ఓ బామ రేణుక yellamma, నన్ను ముట్టు అర్హత నీకు నీకు లేదు బామో, నన్ను ముట్టరాదు బామా yellamma. నీకు అలనాడు చెప్పిన దేవి ఎల్లమ్మో, సత్యాన బోనాన్ని సత్యాన దెమ్మన్నా, ఎంగిలైన బోనాలు తెచ్చినవమ్మో, ప్రాణం ఎట్లా ఉంటదమ్మా yellamma. ఇక నన్ను ముట్టరాదు బామా ఎల్లమ్మో, దూరముండు దూరముండు yallammadevi. బామా రేణుక yallammadevi నన్ను ముట్టే అర్హత నీకు లేదు బామా yellamma. సత్తాన బోనం సత్తాన దెమ్మంటే ఎంగిలైన బోనాలు తీసుకోవచ్చు బామా yellamma నీవు. ఇక నా ప్రాణం ఎట్లా ఉంటది అనుకున్నావు దేవి ఎల్లమ్మో. మునిరాజు ఏమంటుడు బామా రేణుకా దేవి yellamma, నువ్వు ఇంత తల బాధకున్నా గాని నా ప్రాణమైతే నీకు ఉండబోదు బామా yallammadevi. బామా రేణుకాదేవి yellamma నన్ను నువ్వు చేసుకున్నందుకు నేను నిన్ను చేసుకున్నందుకు నీకు ధనము కావాలన్నా, నీకు ద్రవ్యము కావాలన్నా, మిద్దలు కావాలన్నా, ఒకవేళ మెడలు కావాలన్నా బామా yallammadevi. లేదా బామా రేణుకా yellamma ఎండి కావాలన్నా, బంగారము కావాలన్నా, ఏమి కావాలో కోరుకోవు ఓ బామా ఓ బామ yellamma. ఆయి కోరుకోవు ఓ బామా ఓ బామ yellamma. అయ్యా రావమ్మ నా బామ నా బామ ఎల్లమ్మో. మునిరాజు ఏమంట ఉండు బామ రేణుక yallammadevi, నువ్వు ఎంత తల బాధకున్నా గాని నా ప్రాణమైతే ఉండబోదు బామ రేణుక yallammadevi. నన్ను నువ్వు చేసుకున్నందుకు నేను నేను చేసుకున్నందుకు నీకు ధనము కావాలన్నా, ద్రవ్యము కావాలన్నా, మిత్తలు కావాలన్నా, మెడలు కావాలన్నా, ఏమి కావాలో కోరుకో బామ రేణుక yellamma.
అన్నంత లోపల రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది. రేణుక ఎల్లమ్మ దేవి ఏమంటుంది? నాదా ప్రాణేశ్వరముని రాజా, నీ ధనం మీద మన్నువయ్యా, ధనముంటే ఎవరి పాలు, మిద్దల మీద దుమ్ము వయ్యా, మిద్దలుంటే ఎవరి పాలు నాదో. ఎండి బంగారం ఉంటే ఎవరి పాలు నాదో నాదా నాదా ప్రాణేశ్వర. ఇవాళ ఏ రాజం అంటే వెళ్ళిపోయినా గాని, ఏ దేశం అంటే వెళ్ళిపోయినా, ఏ పెళ్లికి వెళ్ళిపోయినా, ఒకవేళ ఏ పేరంటానికి వెళ్ళిపోయినా గాని, అమ్మా నీకు ధనం ఎంత ఉందో అడగబోరు, ద్రవ్యం ఎంత ఉందో అడగబోరు, మిద్ద ఎన్ను అడగబోరు, మెడ ఎన్ను అడగబోరు నాదా ప్రాణేశ్వర నన్ను. అమ్మా నీకు ఒకవేళ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమంటే చెప్పవాలి ఏమాయనో,
ఏమంటే చెప్పవాలే మా నాయన,
ఏమంటే చెప్పవాలే ఓ దేవుడా.
ఏమంటే చెప్పవాలే ఓ దేవుడా,
సంతాన పాలమయ్యా ఓ దేవుడో,
ఓ దేవుడా,
కొడుకుల భాగ్యమయ్యా ఓ దేవుడా.
అయ్యా ఓ దేవుడా,
అయ్యా నాకెల్లా ఇవ్వరాదు మా నాయనా,
నాకెల్ల ఇవ్వరాదు మా నాయన,
నీకు పుణ్యం ఉంటదయ్యా ఓ దేవుడో.
అయ్యా ఓ దేవుడా.
ఎప్పుడైతే ముని రాదు ఒకవేళ బామ రేణుక ఎల్లమ్మ ఏమిగా వర కోరుకోమన్నప్పుడు రేణుక ఎల్లమ్మ సంతాన ఫలమంట ఊరుకుంది రేణుక ఎల్లమ్మ దేవి. సంతాన ఫలము ఊరుకున్నప్పుడు ఒకవేళ మునిరాజు ఏమంటుడు, బామ రేణుక ఎల్లమ్మ దేవి నువ్వు కోరక కోరక నువ్వు కొడుకుల భాగ్యం కోరుకుతున్నావు బామ ఎల్లమ్మ, సంతాన భాగ్యం కోరుకుంటున్నావు బామ ఎల్లమ్మ దేవి, నీకు కొడుకుతోని కోటి బాలు వస్తాయి బామా, నీకు కొడుకుల భాగ్యం నీకు వద్దు బామో ఎల్లమ్మ. అన్నంత లోపల రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటుంది, నాదా ప్రాణేశ్వర, కొడుకులతోని కోటి బాల పడ్డా సరే, కొడుకులతో నా చేతుల కొడుకుల చేతులు నా ప్రాణమైన సరే నాదా ప్రాణేశ్వర, కొడుకుల భాగ్యం కావాలని రేణుకా ఎల్లమ్మ మొగులతోని గట్టు పట్టి పట్టింది దేవి ఎల్లమ్మ. ఆయ్ గట్టు పట్టి పట్టింది దేవి ఎల్లమ్మ. రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది, నాదా ప్రాణేశ్వర, కొడుకులతోని కోటి బాధ పడ్డా సరే, కొడుకుల చేత నా ప్రాణమైనా సరే, కానమూరు కష్టం అడ్డా సరే, సీతమ్మ శరులు పడ్డా సరే, నా కొడుకుల భాగ్యం కావాలంటుంది రేణుకా ఎల్లమ్మ. ఒకరితోని గట్టి పట్టు పట్టింది రేణుకా ఎల్లమ్మ.
రామ రామ రామ
సరే బామా రేణుక ఎల్లమ్మ, నా మాట నువ్వు పెడచెవున పెడుతున్నావు బామా ఎల్లమ్మ, నువ్వు కొడుకుల భాగ్యం కోరుకుంటున్నావు కదా బామా రేణుక ఎల్లమ్మ, నువ్వు కోరుకున్నందుకు ఒక కొడుకునిస్తా ఉన్నా ఎల్లమ్మో,
కొడుకునిస్తా ఉన్నా yellamma,
ఒక కొడుకునిస్తా ఉన్నా ఎల్లమ్మ నీకు
కొడుకునిస్తా ఉన్నా yellamma నీకు
సాలుపో సంతానమమ్మా ఎల్లమ్మో, ఓ బామ రేణుక ఎల్లమ్మ
పాలుపోతానమ్మ yellamma, yellamma
నీకు ఒక కొడుకునిస్తా ఉన్నా yallammadevi, సాలుపో సంతానమమ్మా yellamma.
yellammadevi Yellamma.
బామ రేణుక ఎల్లమ్మను కోరుకున్నందుకు కొడుకునిస్తున్నా నీకు సాలుపో సంతానం అన్నప్పుడు అమ్మవారు ఎల్లమ్మ కళ్ళ చూసింది. రేణుక ఎల్లమ్మ ఏమంటుంది? నా రాముని రాజా, ఇయ్యాల నీ ఒక కొడుకునిస్తున్నా సాలుపో సంతానం అంటున్నావు నాదా, ఒక కొడుకునిస్తున్న సాలుపో సంతానం అంటున్నావు నాదా ప్రాణేశ్వర. ఇవాళ ఒక కొడుకు కొడుకు కాదంటారు, ఒక కన్ను కన్ను కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, కంచమేకల మంద కాదు నాదా ప్రాణేశ్వర. ఒక ఎద్దుతోని మన వేసము వేయరాదు మనము. ఒక నిలబడ్డ చెట్టు వృక్షాన్ని కొస పేచిన పోతుంది, మొదలు కొట్టేసిన పోతుంది, మన వంశం నిర్వంశం అవుతుందేమో నాదా ప్రాణేశ్వర. నాకు రెండవ కొడుకుని నాకెల్లయ్యు బాబు, ఆ రెండవ కొడుకుని నాకెల్లయ్యు బాబు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, ఒక కొడుకునిస్తున్న సాలుపో సంతానం అంటున్న ఒక కొడుకు కొడుకు కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, కంచు మేకల మంద కాదు, ఒక నిలబడ్డ చెట్టు వృక్షాన్ని కొస ఎంపేసిన పోతుంది, మొదలు కొట్టేసిన పోతుంది, మన వంశం నిర్వంశం అయిపోతే మనం భయపడిపోతున్నా నాదా ప్రాణేశ్వర. రెండో కొడుకుని అంటుంది రేణుక ఎల్లమ్మ.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ
ఓ బామ ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ,
శివదేవి yellamma
రెండవ కొడుకుని నీకల్లా ఇస్తా ఉన్నది,
నీకల్లా ఇష్టమున్నది
సాలుపోవు ఎల్లమ్మ సంతాన ఫలమమ్మ.
సంతాన బలమమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ మునిరాజు ఇద్దరు కొడుకులు ఇస్తున్నా నీకు సాలుపో సంతానం అమ్మ రేణుక ఎల్లమ్మ అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఎల్లమ్మ ఏమంట ఉన్నది? వింటా వింటా ఉనాదుడు, ఇద్దరు కొడుకులు ఇస్తున్న నువ్వు సాలుపో సంతానం అంటున్నావా నాదా? ఇద్దరు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటున్నావు నాదా ప్రాణేశ్వర, బానే ఉన్నది కాని నాదా ప్రాణేశ్వర, వాళ్ళు ఇవాళ పుట్టంగానేమో అన్నదమ్ములు అవుతారు, పెరగంగానేమో పాలు వాళ్ళు అవుతారు, పగవాళ్ళు అవుతారు నాదా.
పుట్టంగానేమో అన్నదమ్ములు అవుతారు, పెరగంగానేమో పాలు వాళ్ళు అవుతారు, పగ వాళ్ళు అవుతారు. జాగల బూడకాల జుట్టు జుంపాలు పట్టుకొని వాళ్ళు ప్రాణాలు తీసుకుంటారయ్యా. వాళ్ళని విడిపించే వాళ్ళు ఎవరు నాదా ప్రాణేశ్వరు? ఇద్దరి మధ్యకి వెళ్ళిపోయి విడిపించ కొడుకుని మూడవ కొడుకుని నాకెల్లయ్యు బాబు, మూడవ కొడుకుని నాకెల్లయ్యు బాబు. ఇద్దరు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటున్నావయ్యా. వాళ్ళు పుట్టంగానేమో అన్నదమ్ములైతారు, పెరగంగానేమో పాలు వాళ్ళైతారు, పగ వాళ్ళైతారు. జాగల పూలకళ్ళ జుట్లు జుంపాలు పట్టుకొని ప్రాణాలు తీసుకుంటారు. వాళ్ళని విడిపించే వాళ్ళు ఎవరు? ఇద్దరు మధ్యకి వెళ్ళిపోయి విడిపించ కొడుకుని మూడవ కొడుకుని నాకెల్లయ్యు బాబు, నీకు పుణ్యం ఉంటాది అయ్యయ్యో మునిరాజా. రవమ్మ నా బామ ఓ బామ ఎల్లమ్మ, తీసుకోబో ఎల్లమ్మ ఓ బామ ఎల్లమ్మో. ముగ్గురు కొడుకులాని నీకెల్ల ఇస్తా ఉన్ననే. ముగ్గురు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం బామ రేణుకా. ఎప్పుడైతే మునిరాజు ఏమంటుండు, బామ రేణుక ఎల్లమ్మ నువ్వు కోరుకున్నందుకు ముగ్గురు కొడుకులు ఇస్తున్నా నీకు సాలుపో సంతానం అంటున్నాడు. నాదా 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 మునిరాజ నీవు నాదా మునిరాజు ఇలా ముగ్గురు కొడుకులు ఇస్తున్న సాలుపు సంతానం అంటున్నావు నాదా ప్రాణేశ్వర నీవు. ఈ అద్దానం అడిగిలో నువ్వు మరణమైపోతా నీ సావో సన్యము నేను ఏ ప్రకారం నా తెలివితో నేను ఏ చెల్లిపోతున్నాదా ప్రాణేశ్వర నేను. నేను ఇట్ట ఒకనాడు అద్దానం అడి లోపల ఒకవేళ నీ మరణం అయిపోయినప్పుడు నువ్వు ముగ్గురు కొడుకులు ఇస్తున్నా అంటున్నావు. ముగ్గురు కొడుకులు మూడు దిక్కుల మరి పాడకొమ్మ పట్టుకుంటారు, ఇంకో పాడకొమ్మ ముత్తగుంటది. నా సావు చేసే వాళ్ళు ఎవరు నాదా? సరే బామ రేణుకా ఎల్లమ్మ నువ్వు కోరుకున్నందు నరు కొడుకులు ఇస్తున్నా నీకు సాలుపో సంతానం అన్నాడు. నరు కొడుకులు ఇస్తున్నా నీకు సాలుపో సంతానం అన్నప్పుడు రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఎల్లమ్మ ఏమంట ఉన్నది? నాదా ముని రాజా, బ్రాహ్మణు లేని లగ్గము ఎయ్యరాదంటారు, అడవిల్ల లేని సావుదావరాదంటారు. అయ్యో, ఒక ఊరి లోపల గాని తండ్రి గాని తల్లి గాని మరణం అయిపోయినట్టయితే ఊరవతలకి వెళ్ళి ఆడవిల్ల ఏడ్చుకుంటూ వస్తే చూసి ఆడవిల్లను చూసి ఊరంతా ఏడుస్తాది మా నాయను. ఆడవిల్లని ఇవ్వరాదు మా నాయన, నీకు పుణ్యం ఉంటదయ్యా ఓ దేవుడు. ఒక ఆడవిల్లని ఇవ్వరాదు మా నాయన.
అడవిల్లా త్వర ఓ దేవుడు
అడవిల్లాత్మరా ఓ దేవుడా.
నాదా ప్రాణేశు ఒక అడవిల్ల నీవు అన్నప్పుడు మునిరాజు కళ్ళ చూసిండు బామా రేణుక ఎల్లమ్మ దేవంటున్నాడు. మునిరాజు ఒకవేళ పిక్క పక్కన రెండు పిక్క లోపల ఉన్న ఐదు మామిడి పండ్లు వేస్తున్న ఎల్లమ్ముడు లోపల వేసిండు. ఎల్లమ్ముడు లోపల వేసినాడు. మునిరాజు ఏమంటుండు, బామా రేణుక ఎల్లమ్మ నాకు చూడకాయ కోసి బ్రహ్మవాక్య ప్రేమ ధర్మరాజులు పిలుపులు అందుతున్నాయి బామా ఎల్లమ్మ దేవి. ఎడమ డొక్కల్ల బాణము మీకు బామో, ఎడమ డొక్కల బాణం మీకు బామ అన్నప్పుడు రేణుకా ఎల్లమ్మ కన్న చూసింది. నాదుని దగ్గర చేరవచ్చింది రేణుకా ఎల్లమ్మ. ఒకవేళ బాణం చేత పట్టింది ఎల్లమ్మ దేవి. బాణం చేత పట్టి రేణుకా ఎల్లమ్మ చేతకుంట బాణం గుంజుతుంటే ఎల్లమ్మ చేతకుంట బాణం వస్తలేదు, గుంస బాణం వస్తలేదు, ఊత బాణం ఊగుతుంది రేణుకా ఎల్లమ్మ దేవికి. నా చేతుకు ఈ బాణం ఎట్ట రావాలి నాకు దేవుడు. అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ఏనుగంత పాద లేపింది, మొగ మీద శాత మీద పెట్టింది రేణుకా ఎల్లమ్మ దేవి. ఏనుగంత పాద లేపింది, మొగ మీద శాత మీద పెట్టింది, కాలుతో తొక్కు పట్టింది నాదుల్ని రేణుకా ఎల్లమ్మ. బాణం ఎల్లా గుంజినాది రావరావో, అయ్యా బాణము కూడా గుంజినాది దేవి ఎల్లమ్మో. మునిరాజు బాణం గుంజమన్నప్పుడు రేణుక ఎల్లమ్మ బాణము చేత పట్టింది, గుంస బాణం వస్తలే, ఊత బాణం ఊగుతున్నది. ఈయన నా చేతుకు బాణం ఎట్ట రావాలనుకుంది ఎల్లమ్మ ఏనుగంత పాద లేపింది, మొగ శాత మీద పెట్టింది, కాలుతో తొక్కు పట్టింది రేణుక ఎల్లమ్మ. బాణము గుంజింది రేణుక ఎల్లమ్మ. ఎప్పుడైతే ఒకవేళ బాణము గుంజినప్పుడు మునిరాజు కళ్ళ చూసి ఏమంటుడు, బామా ఎల్లమ్మ దేవి, బామా రేణుక ఎల్లమ్మ దేవి ఎంత పాపకారిదానం ఉన్న బామా రేణుక ఎల్లమ్మ పంచాన పలత్రోయి కుంచాన కులత్రోయి పాపకారిదాన కులత్రోయి ముండా రేణుక ఎల్లమ్మ దేవి. ఇవాళ ఒకవేళ కొడుకుల భాగ్యం వేసుకున్న తర్వాత నీకు కళ్ళ కవరమదానం వస్తే వందింది. అయ్యయ్యో బామా రేణుక ఎల్లమ్మ నీకు ఎడమ డొక్కుల్ల బాణమీకు బామ అంటే ఎల్లమ్మ నువ్వు ఏనుగంత బాధ లేపినా ఇదపైన పెట్టి ఒకవేళ కాలుతో తొక్కు పట్టినా నాది ఒకవేళ నా బాణం గుంజుతున్నావు బామ ఎల్లమ్మ దేవి. ఆవు పాలు ఎన్నాళ్ళు నీ అల్పము ఎన్నాళ్ళు, గొర్రె పాలు ఎన్నాళ్ళు నీకు గోర్జము ఎన్నాళ్ళు బామో.
నెత్తిలా మల్లెన్నాలు నీ ముఖం మీద అంద శృంగార వెన్నాలు బామో ఎల్లమ్మ. ఇవాళ ఏ ప్రకారంగా అయితే నా ఎద మీద ప్రాణం పెట్టి బాణము గుంజినవో బామ ఎల్లమ్మ, నీ తొలుసూరు గర్భవాసమందు కొడుకు పరశురాను పుట్టేది నీ బామ రేణుక ఎల్లమ్మ దేవి. వాడి గిట్ట ఏనుగంత పాదలేపని ఎద మీద పెట్టి అమ్మా yellamma అమ్మా yallammadevi నా తండ్రి ఏడు నా తండ్రి అడిగేది ఉంది బామ రేణుక ఎల్లమ్మన్నాడు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కొడుకులో భాగ్యం తీసుకొని సంతాన బలం తీసుకొని రేణుక ఎల్లమ్మ తల్లి పోతా ఉన్నదమ్మో.